మీకు గుర్తుందా, మనం కొన్ని నెలల కిందట మాట్లాడుకున్నాం, ఏయ్ ఎవరివైనా మీ మీ సమస్యలుంటే అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్న వాళ్ళ మీద, వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేయబోయే వాళ్ళ మీద, వీళ్ళ మీద తోసేసేకి రండి రండి రండి, మంచి స్క్రిప్ట్లు రెడీ చేసుకొని రండి, ఇది కరెక్ట్ టైం. ఎన్నికలు వచ్చేసరికి రకరకాలు సంక్రాంతి గెంగిరిద్దురోలు వచ్చినట్లు, ఎండల కాలం కదా దొంగలు వచ్చినట్లు, సంక్రాంతి సెలవులకు అందరూ కనుక హైదరాబాద్ ఖాళీ చేసి ఊర్లకు పోతే దొంగలు వస్తున్నారు జాగ్రత్త అని పోలీసు వాళ్ళు అక్కడ మైకులు పెట్టి చెబుతూ ఉంటారు. అంతా లాక్ చేసిపోండి, బంద్ చేసిపోండి, పోలీసులకు సమాచారం ఇచ్చిపోండి, ఈ విధంగా. సో ఇటువంటి వాళ్ళందరూ వస్తారు ఎన్నికలు వచ్చేసరికి అని చెప్పి మీకు గుర్తుందో లేదో, విన్నోలో ఖచ్చితంగా గుర్తుండే, నేను చాలాసార్లు చెప్పాను. వరుస పెట్టి ఎట్లాంటి వాళ్ళందరూ వస్తూనే ఉన్నారు చూడండి. ఇందులో కుటుంబాలను కూడా కుటుంబాలను కూడా చీల్చుకుంటూ, కుటుంబాలను కూడా వాడుకుంటూ, మొన్నటికి మన ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె వచ్చా. ఓపెన్ ఫ్యాక్ట్ ఏంటి, ఆమె వాళ్ళ భర్త గారు మామగారు వాళ్ళు తెలుగుదేశం పార్టీ, ముద్రగడ పద్మనాభం గారికి సంబంధించి ఆయన వైసీపీలో చేరారు, ఎవరు రాజకీయం వాళ్ళది. ఇప్పుడు ఆమె టీడీపీకి ఓటేయండి అని చెప్పి అడగడంలో తప్పు లేకపోవచ్చు, కానీ ముద్రగడ గారిని వాడుకుంటున్నారు, బలైపోతారు, అంత ఫ్యామిలీ డ్రామా. అంటే ఫ్యామిలీ డ్రామా కాదు, ఆ ఫ్యామిలీని ఉపయోగించుకుని ఒక డ్రామా ప్లే చేసేది. చూసే వాళ్ళకు ఆ ముద్రగడ కూతురు వ్యతిరేకం, ముద్రగడ కూతురు వ్యతిరేకం ఇట్లా ప్రొజెక్ట్ చేస్తారు. లోపలైంది ఇది విషయం. అండ్ ఇప్పుడు తాజాగా అంబటి రాంబాబు గారి అల్లుడట, ఏం పేరు వాడి పేరు, గౌతమ్ అట. వాడు ఒక వీడియో రిలీజ్, అతను ఒక వీడియో రిలీజ్ చేశాడు. చేసి నేను ఇప్పుడు ఈ వీడియో చేయకూడదు అనుకున్నాను కానీ చేస్తున్నా, చేయకుండా ఉంటే ఎట్లయితుంది మాస్టరు, మిమ్మల్ని చేయమని చెప్పిన వాళ్ళకి ఇప్పుడు లేకపోతే మరెందుకు ప్రయోజనం ఉంటుంది, మీరు ఇప్పుడే వీడియో చేయాలి, చేయకపోతే ఏం ప్రయోజనం ఉండదు, ఇప్పుడే కదా చేయాలి, ఎలక్షన్స్ ఉన్నాయి కదా, నీలాంటి వాళ్ళందరూ రావాలి. ఆ వీడియో చేయకూడదు అనుకున్నాడంట, చేశాడట. నేను అంబటి రాంబాబు అల్లుణ్ణి అంత నీచుని నికృష్ణుని సోన్స సోన్స నేను చూడలేదని చెప్పి అటువంటి వాళ్ళకు ఓటేయకండి అని చెప్పి, నీ ఎట్లాంటోడివో ఇక్కడే బయటపడట్లే, ఎట్లాంటోడివో అసలు విషయం ఏంది ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు అంబటి రాంబాబు గారి అల్లుడేనని? అంబటి రాంబాబు గారి రెండో కుమార్తెను పెళ్లి చేసుకుని వేధిస్తున్నారు అని, లేకుంటే మరొకటని, కారణం ఏదైనా కానివ్వండి, మనం ఇక్కడ ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. నాలుగు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలుగా మీకు వివాదాలు ఉండి మీ అంబటి రాంబాబు గారి కుమార్తె గారు పిల్లలతో కలిసి వేరే చోట ఉన్నారు కదా, విడివిడిగా ఉన్నారు కదా నాలుగు సంవత్సరాల నుంచి. నాలుగు సంవత్సరాల నుంచి విడిగా మీరు దూరంగా ఉన్నారు, వివాదాలు నడుస్తూ ఉన్నాయి. ఇంకా విడిపోవడానికి విడిపోయారు, ఇంకా అఫీషియల్ డైవర్స్ రావాలి. అటువంటి ఆమెను తీసుకొని రాజకీయాల్లోకి లాగుతూ ఈ నాలుగు సంవత్సరాల కింద నలుపు అంతా దాచేసుకొని ఆయనకు ఓటేద్దండి అని చెప్పి అంటున్నా అంటే మిమ్మల్ని మించిన నీచమైన క్యారెక్టర్ ఎవరిదైనా ఉంటుందా? నీచమైన క్యారెక్టర్. ఎవడో మాట్లాడతాడు, నీలో ఉన్న బాధనో ఆవేదనో ఆక్రోశమో ఏదైనా పేరు పెట్టుకోండి, ద్వేషమో విద్వేషమో విషమో పేరు ఏదైనా పెట్టుకోండి, దాని మీద ఏమన్నా ఇంత కారం చల్లి ఆయనకు వ్యతిరేకంగా ఎన్నికలప్పుడు పనికొత్తదని ఎవడన్నా అడుగుతాడు కదా. నేను అడగలేనండి, నాకు రాదు కాబట్టి నేను అడగలేను. ఎవరన్నా రేపు ఇంకొకరు అడుగుతారు, ఏమి ఇన్ని రోజులు ఏం పీకినావు అంటారు. ఏం పీకినావు? నాలుగు రోజులు నాలుగు సంవత్సరాల నుంచి మీ భార్య విడిగా ఉంది కదా, ఏం పీకినావు, ఇన్ని రోజులు గుర్తుకు రాలేదా అని చెప్పి ఎవరో, నేను అడగనులేండి, నాకు రాదు, ఎవరొకరైతే అడుగుతారు కదా. మరి ఏం పీకినావు అంటే ఏం పీకే, ఏమేం పీకావో కానీ ఒక వీడియో చేసి పెట్టాలిగా. ఒక కుటుంబంలో ఉన్న వివాదాన్ని కూడా రాజకీయం కోసం వాడుకొని వీడియో చేస్తే ఇంతకు మించిన నీచ సంస్కృతి ఉంటుందా? ఇటువంటి వాళ్ళను కూడా మనుషులు ఉన్నారు జాగ్రత్త అని చెప్పి బోర్డులు పెట్టాల్సి ఉంటుంది. మనుషులు ఉన్నారు జాగ్రత్త. ఇంకా చివరికి పోంగ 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 కుటుంబాలు ఏమైనా పర్సనల్ వ్యవహారాలు కానీ రాజకీయాల కోసం అవసరమైతే పంచుకుంటారో, లేకుంటే ఇంకేమైనా అమ్ముకునేటివి కూడా ఉంటాయేమో, ఇంకొన్ని అనలేను కానీ అట్లాంటివి జాగ్రత్త మనుషులు ఉన్నారు, ఇటువంటి వాళ్ళ పోస్టర్లు వేయాలేమో. నాలుగు సంవత్సరాల నుంచి విడిగా ఉన్న ఒక అమ్మాయిని రాజకీయాల్లోకి తీసుకొని వచ్చేసి ఇప్పుడు అది ఎన్నికలకు నాలుగు ఐదు రోజుల ముందు ఎంత నీచమైన మనుషులు తయారయ్యారు. మళ్ళీ డాక్టర్, ఇతను డాక్టర్ అట, ఆ అమ్మాయి కూడా డాక్టరే. కారణాలు ఏమైనా కానివ్వండి, లీగల్గా చూసుకోవాలి. ఇంకోటి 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 మీరు తీసుకోవాల్సిన నిర్ణయం. రాజకీయాల్లోకి ఎందుకు తీసుకొని వస్తారు?